హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. వేడి చాలా ఎక్కువగా ఉంటుంది కదండి. చెరుకు రసం కావాలంటే బయటికి వెళ్ళి కొనుక్కుని తాగాలి. సో అలా కాకుండా చెరుకు లేకుండా ఇంట్లో ఈజీగా చెరుకు రసం ఎలా చేయాలో చూసేద్దాం పదండి. మరి అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా చెరుకు లేకుండా చెరుకు రసం చేసేసుకుందాం పదండి. ఫస్ట్ మనం మిక్సీ జార్ తీసుకున్నామండి. సో సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటే దీంట్లోకి నేను కొంచెము బెల్లం వేస్తున్నానండి. దీంట్లోకి కొంచెము పుదీనా ఆకులు. యాక్చువల్లీ సమ్మర్ కాబట్టి మనం ఇంట్లో ఇవన్నీ పెట్టుకుంటే మంచిదండి. పుదీనా ఒకటి, నిమ్మకాయలు ఒకటి, అల్లం ఒకటి. ఇవి అల్లం వేస్తున్నాను, కొంచెం అల్లము, పుదీనా వేసాను. తర్వాత కొంచెం నిమ్మరసం అండి, నిమ్మరసము. తర్వాత దీంట్లోకి వాటర్ వేయాలండి. చూసారు కదా, ఇప్పుడు వాటర్, ఐస్ వాటర్ వేస్తున్నానండి. ఐస్ వాటర్ వేసుకుంటే బాగుంటుంది. ఎండల్లో పడి మనం బయటికి వెళ్ళి కొనుక్కోక్కర్లేకుండా ఇంట్లో ఈజీగా అదే టేస్ట్ వచ్చేది చెరుకు రసం. సో దీన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకుందామండి. మిక్సీలో వేసానండి, చూద్దాము. చూసారండి ఎలా వచ్చిందో కలరు. సేమ్ బయట మనం చెరుకు రసం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసేసుకుందాము. ఈ సమ్మర్లో కొంచెం ఖచ్చితంగా మనము ఎక్కువ వాటర్ తీసుకోవాలి కాబట్టి ఏదో ఒకటి రోజు ఏదో ఒక జ్యూస్ కంపల్సరీగా చేసుకుని తాగాలి కదండి. సో ఇంట్లో ఈజీగా ఉన్న వాటితో ఇలా చేసుకోవచ్చు. సో చూడండి కలర్ కూడా ఎలా ఉందో, సేమ్ అలాగే ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇదిగో. సో ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఇంకా మీకు టేస్ట్ చేసాక లెమన్ జ్యూస్ ఇంకా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు సర్వ్ చేసేద్దామండి. సో ఫస్ట్ మళ్ళీ పుదీనా వేసాను. ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు చక్కగాను. ఫిల్టర్ చేస్తాం కదండి, అంతే సింపుల్గా అయిపోయింది. చూసారు కదా, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది చెరుకు రసం, చెరుకు లేకుండానండి. తప్పకుండా ట్రై చేయండి నచ్చితే. సూపర్ అంటే సూపర్ టేస్టీ చెరుకు రసం రెడీ అయితే రెడీ చేస్తాం కదండి. సో ఇప్పుడు నాకు చాలా ఉపయోగపడేది సిలికాన్ మౌల్డ్స్ covers అండి. ఇవి మనం ఏదైనా ఇవి మూతలు పెట్టడానికి అయితే చాలా చాలా ఉపయోగపడతాయి. ఇది చాలా స్ప్రెడ్ అవుతుందండి. ఇది మనం జ్యూస్ చేసేసి ఒక ఇప్పుడే ఫ్రూట్ జ్యూస్ ఏదో చేస్తాము, 4 o'clock తాగాలనుకుంటాము మనము. అలాంటప్పుడు ప్లేట్ కాకుండా ఇలా టైట్గా ఉండేదాంతో ఇలా పెడితేనండి ఇది మనకి ఫ్లైస్ కానీ అవి రాకుండా ఉంటాయి. బట్ చాలా చాలా యూస్ఫుల్ ఇది అనిపించిందండి. చపాతీ పిండి తడిపి పెట్టేసేసాక ఈ covers దానికి పెట్టడానికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇదైతే సిలికాన్ ఇవి చాలా బాగున్నాయి. సో ఇప్పుడు జ్యూస్ తెస్తానండి. ఇందాక తయారు చేసిన జ్యూస్ కూడా మనం కవర్ చేసి పెట్టుకోవచ్చు.
చూడండి, ఇదిగో ఇలాంటిది ఈ సైజ్ అయితే చిన్నది, అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఎంత ఈజీగా మనం టైట్గా పెట్టుకోవచ్చు. ఇది ఏ ఫ్లైస్ కానీ ఏమి, ఒకవేళ మజ్జిగ చేస్తాము, ఎవరికైనా ఇవ్వాలి, పట్టుకెళ్ళాలి, ఒలకుండా చక్కగా ఇందులో మనము ఇలా పెట్టేసుకోవచ్చు అండి. ఏ సైజ్కి ఆ సైజు ఉన్నాయి, జ్యూస్ కూడా పెట్టుకోవచ్చు. సో తీసేటప్పుడు ఈ విధంగా తీసేయచ్చు. సో మళ్ళీ ఇది ఈ కప్పుకు దేనికైనా సరే అన్ని సైజులు ఇది ఇలాగ స్ప్రెడ్ అవుతుందండి. కొంచెము చాలా బాగా అనిపించింది నాకైతే, ఇది చాలా చాలా యూస్ఫుల్ అనిపించిందండి. సో అందుకని మీతో షేర్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా ఎక్కడైనా బిజీగా ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇలాగ ఏ నీట్గా ఉంటుంది. చపాతీ పిండి కూడా మనము ఒక బౌల్లో కలిపేసేసేసి ఆ సైజుని బట్టి మనము చక్కగా ఇందులో పెట్టేసి ఇలా కవర్ చేసేయచ్చండి. సో చాలా చాలా యూస్ఫుల్ ఇది. సో నచ్చితే తప్పకుండా పర్చేస్ చేయండి. ఇప్పుడు జ్యూస్ దానికి పెడతాను చూడండి. చూడండి, సింపుల్గా జ్యూస్కి చక్కగా ఉంది కదా. సో నీట్గా ఉంది, చాలా బాగా మీకు అన్ని చోట్ల దొరుకుతాయండి ఆన్లైన్లో వాటిల్లో. సో ఖచ్చితంగా నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు మీకు అవసరం అనిపిస్తాను. సో ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. సో ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను. అంతవరకు బాయ్.